హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత కొడాలి నాని ఆరోగ్యం మీద రకరకాల కథనాలు సోషల్ మీడియాలో నడుస్తూ ఉన్నాయి. ఆయన్ని Hyderabad నుంచి ఎందుకు ముంబై తీసుకెళ్ళారు? హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత కొడాలి నానికి ఏమైంది? సోషల్ మీడియాలో రకరకాల కథనాలు నడుస్తూ ఉన్నాయి. Hyderabad ఏఐజీ హాస్పిటల్ నుంచి ఎందుకు ముంబైకి తరలించారు? ఇది ఒక బిగ్ క్వశ్చన్గా నడుస్తూ ఉంది. దీని మీద వైసీపీ పార్టీ నుంచి ఏమైనా క్లారిటీ వస్తుందని చెప్పేసి చాలామంది చూస్తూ ఉన్నారు. దీని మీద అంబటి రాంబాబు ఒక మాజీ మంత్రి స్పందించడం జరిగింది. ఆయన ఏమంటారంటే, కొడాలి నాని చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, కేవలం Hyderabad లో ఉంటే అభిమానుల తాకిడి ఎక్కువ ఉంటుందని ముంబైకి తరలించాం. ఏమన్నా నమ్మటానికి అవకాశం ఉందా? వైసీపీ వాళ్ళన్నా నమ్ముతారా? అభిమానుల తాకిడి ఎక్కువ ఉంటుందని చెప్పేసి Hyderabad నుంచి ముంబై తీసుకెళ్లారంటే ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడంట. ఇది ఎక్కడన్నా నమ్మటానికి అవకాశం ఉందా? అభిమానుల తాకిడి ఎక్కడుంటుంది? ఏఐజీ హాస్పిటల్ లోపల ఉంటుందా? మరి ఒక కొడాలి నాని మాత్రమే ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నారా? ఎంతమంది వీఐపీలు చూపించుకోలేదు? సినిమా స్టార్స్ నుంచి మొదలుపెట్టి చిరంజీవి గారు కూడా మొన్న ఈ మధ్య అక్కడ చికిత్స పొందారు. తర్వాత అనేక మంది chandrababu నాయుడు గారు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చూపించుకుంటూ ఉంటారు. ఈవెన్ దో వైసీపీ పార్టీ సంబంధించినటువంటి మాజీ మంత్రులు చాలామంది నాయకులు కూడా ఏజీ హాస్పిటల్లో గతంలో అడ్మిట్ అయ్యి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈవెన్ దో అవినాష్ రెడ్డి. మరి ఇంతమందికి లేని ఇబ్బంది ఒక కొడాలి నానికి ఎందుకు వస్తుంది? అభిమానులు హాస్పిటల్లోకి రానిరండి, అభిమానులు హాస్పిటల్లోకి రానిరు. ఒక పేషెంట్కి ఒక అటెండర్ని రానిస్తారు అంతే. విజిటింగ్ అవర్స్లో ఆ విజిటర్స్కి అది కూడా లిమిటెడ్గా పర్మిషన్ ఉంటుంది. ఒకవేళ ఐసీయూలో కనుక కొడాలి నాని ఉంటే విజిటింగ్ అవర్స్ ఉండవు, విజిటర్స్ ఉండరు. కేవలం కుటుంబ సభ్యులకి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. హాస్పిటల్లోకి అభిమానులు అని పేరుతోటి, రాజకీయ కార్యకర్తలు అనే పేరుతోటి ఎవరిని పోనివ్వరు, ఎవరిని పోనిచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఒకవేళ ఐసీయూలో కొడాలి నాని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలన్నా సరే డాక్టర్ల పర్మిషన్ మేరకే వెళ్ళి చూడాల్సి వచ్చింది, డాక్టర్ల పర్మిషన్ మేరకే వెళ్ళి పరామర్శించాల్సి వచ్చింది. అభిమానులు తాకిడి అని చెప్పేసి Hyderabad నుంచి ముంబైకి మార్చారంటే ఇది మనం నమ్మాలి. ఎందుకు ఉన్న ప్రాబ్లం చెప్పొచ్చు కదా. నాకున్న ఒక సమాచారం ఏంటంటే, ముంబైలో పాండే అని ఒక డాక్టర్ ఉంటారు, ఆయన ఇంటర్నేషనల్ నిపుణులు. కొడాలి నాని తల్లికి కూడా ఆయనే హార్ట్ సర్జరీ గతంలో చేశారు. ఈవెన్ కొనకళ్ళ నారాయణ, ఇలా అనేక మంది విఐపీలకు ఆయనే ట్రీట్మెంట్ చేశారు. ఆయన విఐపీలకు మాత్రమే అందుబాటులో ఉన్నటువంటి డాక్టరు. ఆయనకి మంచి సామర్థ్యం ఉంది, ఒక ఇంటర్నేషనల్ వైడ్గా ఆయనకు మంచి పేరు ఉంది. ఆయన దగ్గర హార్ట్ సర్జరీ చేయించుకుందామనే కారణం చేతే కొడాలి నాని ముంబైకి వెళ్ళారు అనేటువంటి విషయం నాకు తెలుస్తూ ఉంది. ఇదే విషయాన్ని అంబటి రాంబాబు గారు చెప్పొచ్చు కదా.
ఎందుకు దాగుడు మూతలు? ఈ దాగుడు మూతల వల్లే అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. కొడాలి నానికి ఏమీ కాలేదు, Hyderabad లో ఉంటే డ్రామాలు కొనసాగవు కాబట్టి, ఇక్కడ Revanth Reddy ప్రభుత్వం ఉంది కాబట్టి, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి చేరిద్ది కాబట్టి Hyderabad లో ఉంటే ప్రమాదం అని చెప్పేసి ముంబైకి వెళ్ళారు. అక్కడైతే ఉన్న ప్రాబ్లం ఒకటైతే 4 ప్రాబ్లం కలిపి 4 అబద్ధాలు క్రియేట్ చేసి ప్రాబ్లం పెంచి పెద్ద చేసి రేపు ఏదైనా కేసులు అరెస్ట్ చేయాలని చూస్తే ముందస్తు బెయిల్ పొందొచ్చు, కొడాలి నాని తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నాడని చెప్పేసి ముందస్తు బెయిల్ పొందొచ్చు అని చెప్పేసి ఒక డ్రామా ఆడటానికి ముంబై అయితే సెట్ అవుతుంది, Hyderabad అయితే డ్రామాలు ఆడటానికి సెట్ కాదు. ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు ఉన్నారు, తెలంగాణలోనేమో Revanth Reddy ఉన్నాడు, ఆయన కూడా chandrababu నాయుడు పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇక్కడ కుదరదు అని చెప్పేసి ముంబై తీసుకెళ్లారు అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. ఈ అంబటి రాంబాబు గారు చెప్పేదాన్ని బట్టి ఇలాంటి చర్చను కూడా చాలామంది నమ్మే అవకాశం ఉంటుంది. ఇలాంటి చర్చను కూడా చాలామంది నమ్మే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో చేరాడు, తర్వాత హార్ట్లో 3 హోల్స్ ఉన్నాయని చెప్పారు, 3 హోల్స్ ఉన్న తర్వాత బైపాస్ సర్జరీ అవసరం అన్నారు. నిజానికి బైపాస్ సర్జరీ చేయలేని పరిస్థితుల్లో ఏజీ హాస్పిటల్ ఉండదు. ఏజీ హాస్పిటల్ అనేది ఇప్పుడు అంతర్జాతీయంగా చాలా పేరున్న హాస్పిటల్, దేశం వైడ్గా కాదు అంతర్జాతీయంగా కూడా పేరున్న హాస్పిటల్. దేశ విదేశాల నుంచి కూడా చాలామంది వచ్చి ఏజీలో వైద్యం చేయించుకుంటూ ఉంటారు, బయట దేశాల నుంచి వచ్చి కూడా. ఈ మధ్యనే ఏజీ హాస్పిటల్ చైర్మన్ నాగేశ్వరరెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వం పిలిచి అవార్డు కూడా ఇచ్చింది, అంత ప్రముఖమైన డాక్టర్ అని చెప్పేసి. ఆయన గ్యాస్ట్రో డాక్టరు. సో అది కానీ ఏజీ హాస్పిటల్ అనేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అన్ని రకాల డాక్టర్లు అందుబాటులో ఉంటారు, అన్ని రకాల టెక్నాలజీ కూడా అక్కడ అందుబాటులో ఉంది. ఇలా Hyderabad అనేటువంటిది హెల్త్కి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఇండియాలోనే, మంచి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఇండియాలోనే. ఇవాళ ముంబైలో ఉన్న వాళ్ళు Hyderabad కి వచ్చే పరిస్థితి ఉంది తప్ప Hyderabad లో ఉన్న వాళ్ళు ముంబైకి పోయే పరిస్థితి లేదు. టెక్నికల్గా చూసినప్పుడు అంతగా Hyderabad అభివృద్ధి చెందింది. Hyderabad లో టెక్నాలజీ కానీ వైద్యం కానీ ఆ మేరకు డాక్టర్ కానీ అందుబాటులో ఉన్నారు. ఈవెన్ బయట సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నా కానీ వాళ్ళైనా వచ్చి Hyderabad లో వైద్యం చేసిపోయే పరిస్థితి కూడా కనపడుతుంది. విదేశాల నుంచి కూడా అనేక మంది డాక్టర్లు Hyderabad వచ్చేసి కొంతమంది పేషెంట్స్కి వైద్యం చేసిపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఆ పరిస్థితుల్లో ఉండి కూడా ఎందుకు కూడా నాని Hyderabad నుంచి ముంబై వెళ్ళారు? దీనికి సరైన సమాధానం చెప్పగలిగితే చెప్పాలి, లేకపోతే అరవకుండా ఉండాలి. లేనిపోని అనుమానాలు తావిచ్చేరా? కొడాలి నాని చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు. ఆరోగ్యంగా ఉన్న ఎవరన్నా Hyderabad నుంచి ముంబై తీసుకెళ్తారా? ఇదేమన్నా గుడివాడ నుంచి విజయవాడ తీసుకొచ్చినట్ట, విజయవాడ నుంచి Hyderabad తీసుకొచ్చినట్ట? ఏదైనా ఒక చోట నుంచి ఇంకో చోటకి హయ్యర్ సెంటర్ తీసుకెళ్తున్నారు అంటే, ఒకరు Hyderabad మీద ముంబై హయ్యర్ సెంటర్ అనుకుంటే, హయ్యర్ సెంటర్ తీసుకెళ్తున్నారు అనుకుంటే ఆరోగ్యం చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. ఆరోగ్యం క్రిటికల్ పొజిషన్లో ఉంటేనే ఒక హాస్పిటల్ నుంచి మరొక హాస్పిటల్కి మారుస్తారు. ఇక్కడ ఇంకా సరైన వైద్యం కాదు, ఇంకా ఇంతకన్నా మెరుగైన వైద్యం కావాలనుకుంటేనే మారుస్తారు.
ఆ కారణాలు ఉంటే తప్ప ఏదో అభిమానుల తాకుడుంది, చుట్టాలు ఎక్కువ వస్తారు, పట్టాలు ఎక్కువ వస్తారు, వాళ్ళు వచ్చినా సరే హాస్పిటల్ వాళ్ళు ఎలో చేయరు, వాళ్ళు వచ్చినా హాస్పిటల్లో ఎలో చేయరు. ఇది మేబీ అంబటి రాంబాబు గారికి ఐడియా లేదని నేను అనుకోను, కానీ ఉండి కూడా కావాలని మసిపూసి మారడికాయ చేయటం, ఒక అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నం చేయటం వాళ్ళకి అలవాటైన విద్య. ఈ అలవాటైన విద్య ఫోన్లో ఇంకెవరికైనా చెప్తే వింటారేమో కానీ ఇలా సమాజానికి అబద్ధాలు చెప్తే వినరు. ఎవరికైనా ఒక అరగంట ఉపన్యాసం అబద్ధాలు చెప్పానండి వింటారేమో, కానీ ఇక్కడ ఎలా అబద్ధాలు చెప్పడం సమాజానికి కరెక్ట్ కాదు, అభిమానులకి కరెక్ట్ కాదు. వైసీపీ శ్రేణులు నిజానికి కొడనానికంటూ అభిమానించే వైసీపీ శ్రేణులు చాలామంది ఉండుంటారు, వైసీపీ కార్యకర్తలు చాలామంది ఉండుంటారు. వాళ్ళకైనా నిజం చెప్పాలి కదా, ఎందుకు తప్పుడు సంకేతాలు పంపటం? ఉన్నటువంటి వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేస్తే పోద్ది కదా. ఆయన పబ్లిక్ లైఫ్లో ఉన్నాడు కాబట్టి ప్రజలు చర్చించుకున్నారు ఆయన ఆరోగ్యం మీద. ఆయన పబ్లిక్ లైఫ్లో లేని వ్యక్తి అయితే ఆయన ఆరోగ్యం గురించి కేవలం కుటుంబ సభ్యులకి మాత్రమే అవసరం. నిజానికి కూడానని ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి యాక్టివ్గా లేరు, ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి యాక్టివ్ లేరు. మొన్న ఒక వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు మాత్రమే, అరెస్ట్ చేసి జైల్లో అరెస్ట్ చేసినప్పుడు కూడా రాలే బయటకైనా. చాలామంది ఆశించారు వల్లభనేని వంశీ అరెస్ట్ కాగానే కొడాలి నాని వచ్చి రోడ్డు మీద కూర్చుంటాడు, ఖచ్చితంగా వల్లభనేని వంశీనికి వచ్చి కలుస్తాడు అనుకున్నారు. వల్లభనేని వంశీని Hyderabad లో అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చినప్పుడు ఆయన్ని హాస్పిటల్కి తిప్పారు, అంటే వైద్య పరీక్షల కోసం, పోలీస్ స్టేషన్ తిప్పారు ఎంక్వైరీ కోసం, కోర్టుకు తిప్పారు, కోర్టు కాడ సబ్మిట్ చేయాలి కాబట్టి జడ్జి గారి ముందు హాజరుపరిచారు కాబట్టి ఎక్కడ ఈ మొత్తం ఇష్యూస్లో కొడాలి నాని వచ్చి వల్లభనేని వంశీని పలకరించింది లేదు. ఆ రోజు వాళ్ళ భార్య పోలీస్ స్టేషన్కి ఎలో చేయట్లేదని పెద్ద గొడవ కూడా చేసే ప్రయత్నం చేస్తే అప్పుడైనా వల్లభనేని వంశీ వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి సింపతిని చూపించే ప్రయత్నం కూడా చేయలేదు. ఎప్పుడు వచ్చాడు? జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని చూడటానికి వచ్చిన రోజు వాళ్ళ పార్టీ అధినాయకుడు వస్తున్నాడు కాబట్టి తప్పనిసరి వచ్చాడు. ఆ రోజు కూడా కొడాలి నాని పేస్ చేసిన ప్రశ్న ఏంటి? మీరు ఎందుకు బయట తిరగట్లేదు, బయట ఎందుకు కనపట్లేదు అని. దాన్ని ఆయన తప్పించుకొని వెటకారంగా నా ఉద్యోగం పోయింది కాబట్టి నేను కనపట్లేదు, కానీ మీ అడ్రస్ ఇవ్వండి, మీ ఇళ్ళక ముందుకు వచ్చి నమస్తే చెప్పిపోతానని ఏదో వెటకారంగా మాట్లాడి తప్పించుకుని వెళ్ళిపోయాడు. గత నెల రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఒకవేళ నిజంగానే కొడాలి నాని ఆరోగ్యం బాగుంటే డ్రామాలు ఏమైనా జరుగుతున్నాయా? డ్రామాలు ఏమైనా జరుగుతున్నాయా? అంబటి రాంబాబు చెప్పిందా నిజం అనుకుందాం ఒకసారి. అంతా ఆరోగ్యం బాగానే ఉంది, ఆయన మీద కేసులు నమోదైన వచ్చి విచారణకు హాజరైతే చాలా మంచిది. మరి ఆయన మీద కేసులు నమోదైన వచ్చి పోలీసు విచారణకు హాజరై వాటి సమాధానం చెప్పగలిగితే చాలా మంచిది. మరి ఆరోగ్యం కనుక నిజంగా బాగుంటే, కొడాలి నానికి ఎలాంటి ఇబ్బంది లేకపోతే ఇమీడియట్గా ఆయన మీద కేసులు నమోదైనాయి. ఆయన చుట్టూ ఉన్న మనుషులంతా అరెస్ట్ అయ్యారు. మట్టి కుంభకోణం, చివరి మట్టిని కూడా తిన్నారంట.
మట్టి కుంభకోణం. చివరికి బతుకున్న వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తా అన్నాడట కొడాలి నాని. ఎందుకు? ఒక ఊర్లో మట్టి కాంట్రాక్టు, అది ఆ ఊరోళ్ళే చేయాలి, ఆ ఊరోళ్ళ పేరుతో కాంట్రాక్ట్ తీసుకున్నారు, పేరు వాళ్ళది, చేసిన కాంట్రాక్ట్ ఏమో కొడాలి నాని మనుషులు. డబ్బులు మరి అకౌంట్లో పడాల్సి వచ్చినప్పుడు ఎవరు అకౌంట్లో పడాలి? టెక్నికల్గా ఎవరి పేరుతో అయితే కాంట్రాక్ట్ ఉందో వాళ్ళ పేరుతో పడాలి కాబట్టి వాళ్ళ పేరుతో అకౌంట్ తీశారు, డబ్బులు మాత్రం కొడాలి నాని మనుషులు డ్రా చేసుకున్నారు. వీళ్ళు కేవలం నిమిత్త మాత్రం, ఎంతో కొంత కమిషన్ ఇచ్చి ఉంటారు. ఇవాళ వీళ్ళకి IT నోటీసులు వస్తూ ఉన్నాయి, మీరు ఇంత డబ్బు డ్రా చేశారు, కోటి రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయని. పాపం వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళ కోటి రూపాయలు అనే పదం వింటాం తప్ప చూడటం ఎప్పుడు చూడరు. అలాంటి వాళ్ళకి IT నోటీసులు వస్తున్నాయి, మీరు కోటి రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయి ఎక్కడి అని చెప్పేసి. ఈ మాకు నోటీసులు వస్తున్నాయి మీరు చేసిన పని వల్ల వీళ్ళు పోయి కూడా నన్ను అడిగితే, ఏం పర్లేదు మీరు IT వాళ్ళు వచ్చినప్పుడు ఇంట్లో ఉండకండి, డెత్ సర్టిఫికేట్ ఇస్తే మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ IT వాళ్ళు వచ్చినప్పుడు మా వాడు చచ్చిపోయాడని చెప్పి చూపిస్తారు అని బతుకున్న వాళ్ళని చంపుతారంట. ఎంత దుర్మార్గం అండి ఇది. మరి వీటన్నిటికి కూడా చట్టం ముందు వచ్చి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు ఇదే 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 కూడా నా అనారోగ్యానికి కారణమని చర్చ నడుస్తుంది. వల్లభనేని వంశీ జైలు పాలయ్యాడు. జైలు పాలవటమే కాదు, కేసు మీద కేసు నమోదవుతోంది. జైలు నుంచి ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. బయటప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఎలా ఉన్నాడో కళ్ళ ముందు కనపడతా ఉంది. పోసానికి ఇష్టం వల్లే ఒక్క బూతులు తిట్టిన కేసులో 3 జైలు మారటం కళ్ళ ముందు కనపడతా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల నుంచే కొడాలి నాని మరి అనారోగ్యంగా ఉన్నాడా, అనారోగ్యం పేరుత హై డ్రామా ఆడుతున్నాడా, ఉన్నది ఒక ప్రాబ్లం అయితే 4 ప్రాబ్లం చెప్తున్నాడా, ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.